వాసవి మాతా की జై జై మాతా జై బోలో దుర్గా మాతా की జై శ్రీరామ్ భారత్ మాతా की.
జై. వాసవి మాత. జై. జై శ్రీరామ్. జై.
ఈరోజు మన వాసవి సేవా సమితి కమిటీ సభ్యులు మరియు కన్యకా పరమేశ్వర దేవస్థానం సభ్యులందరూ కూడా మన దిడిగం వెంకటేష్ గారి దంపతుల వివాహ వార్షికోత్సవం వార్షికోత్సవానికి ఇక్కడికి రావడం జరిగింది. వారు మా వాసవి సేవా సమితి ఈ అమావాస్య నిత్యాన్నదానానికి గత కొన్ని నెలలుగా నెల నెల వెయ్యి రూపాయలు ఇస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఇలా ఈ వాసవి సేవా సమితిలో ఉన్న వారందరికీ కూడా ఆనవాయితీగా వివాహ వార్షికోత్సవానికి, పుట్టినరోజు సందర్భంగా మా కమిటీ సభ్యులందరం కలిసి కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని నిర్ణయిస్తున్నాము. అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వారి కుటుంబము వెలజిల్లాలని చెప్పని మా అమ్మవారిని కోరుతున్నాం.
ఎస్విఎస్ఎస్ జగద్గిరిగుట్ట శ్రీ వాసవి సేవా సమితి జగద్గిరిగుట్ట ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో నేను, శేఖర్ అన్న, ప్రవీణ్ అన్న, స్వామి అన్న, రవణ అందరం కూడా మా కమిటీ సభ్యులు అందరం కలిసి దిడిగం వెంకటేశ్వర్లు పావని గారి పదిహేనవ వివాహ దినోత్సవ సందర్భంగా ఇక్కడ సమావేశమై వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే పావని చూస్తే ఫిజిక్స్ లెక్చరర్ అండ్ శివుడి వేషం వేయగలుగుతాయి. What a multi talented person.
uncle, కొంచెం ముందు జరగండి మీరు.
అమ్మవారి వేషం వేయగలుగుతుంది.
మీ ఇద్దరు కొంచెం ముందు జరగండి.
ఇవే కాకుండా తన భర్తకి ఒక భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలనేది తెలియజేస్తున్న తెలియజేసే విధంగా తను ఒక ఎంటర్ప్రైజెస్ పెట్టుకుంటే తను ఒక డిస్ట్రిబ్యూటర్. అంటే భర్తకి ఎంత సహాయకారిగా ఉంటుందో బహుశా అటువంటి వాళ్ళని చూసే ప్రతి మనిషి విజయం వెనుకాల ఒక ఆడది ఉంటుందని అన్నారేమో. దానికి మా నిదర్శనము మన వెంకటేశ్వరులు పావని గారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ వాసవి మాత భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కమిటీ సభ్యులందరి తరఫున.
జై వాసవి మాతాకి జై. జై జై మాతా వాసవి మాత. ఈరోజు జగద్గిరిగుట్టలోని మన ఆర్యవైశ్యులం అయితే ఎంతమంది అయితే ఉన్నారో ఈ యొక్క సభ్యులందరూ కూడా ఆర్యవైశ్యులు ఒక్కొక్క ఒక్కొక్క సంస్థ ఒకటి ఓపెన్ చేసి దాన్ని వినూత్నంగా ముందుకు తీసుకుపోవడంలో ఈరోజు ఉప్పల రమేష్ అన్న గారు అమాస భోజనాలను పెట్టి దాన్ని చాలా పెద్ద కార్యక్రమంగా నలభై నెలల వరకు తీసుకుని వెళ్ళి అందులో ఉన్న మెంబర్లందరికీ కూడా ఈ యొక్క వివాహ వార్షికోత్సవ వేడుకలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఎవరి ఇళ్లలో వాళ్ళు కాకుండా కమిటీ సభ్యులందరూ కలుసుకొని చేయడం చాలా శుభసూచకం. ఇలాంటి కార్యక్రమాలు రమేష్ అన్న ఇక్కడ చేయడం కాకుండా మన దేవస్థానం ఉంది కాబట్టి మీ అందరినీ కూడా దేవస్థానం తీసుకొచ్చి మీ కమిటీ సభ్యులే చేసుకోండి. కాకపోతే దేవస్థానం దగ్గర చేసుకుంటే ఏంటంటే అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. బయట కాకుండా మన గుడికాడ చేసుకుంటే మన కులదైవం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ కార్యక్రమాలు మీ ఇన్స్టిట్యూషన్ అయినా సరే దేవస్థానం కమిటీకి సంబంధం అనేది లేకుండా మీది మీరు కూడా అక్కడ చేసుకుంటే దాన్ని ఇలా కాకుండా చాలా ఆనందదాయకం. అలాగే వెంకన్న గారి దంపతులకు పదిహేనవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అలాగే దిడిగం వెంకన్న దంపతులు గుడికి కూడా డొనేషన్ చేయడం జరిగింది. అల్పాహార సమారాధనానికి నెలకు రెండు వేల రూపాయలు ఇరవై నెలలు కూడా కట్టడం జరిగింది. అలాగే అమ్మ సన్నదానాన్ని కూడా ముందుకు వచ్చారు. ఇలాంటి వాళ్ళు ఇట్లా ముందుకు వస్తున్న కొద్దీ మన యొక్క సంస్థలు ముందుకు వెళ్ళడానికి చాలా ఉపయోగపడతాయి. చాలా సహకరిస్తున్న కొద్దీ ముందుకు ముందుకు వెళ్ళ వెళ్ళడానికి చాలా దోహదపడుతున్న వారికి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బర్త్డే అంటే మా అన్నయ్య మా అన్నయ్య కూతురు ఈ అన్యథా సమాజం సేవా సమితి వాసవి సేవా సమితి కమిటీ వారు ఇట్లా ఆర్గనైజ్ చేసి ఇట్లా విశేష ఇలాంటి ఇట్లాంటి ప్రోగ్రాములు ఇంకెంత ముందు కూడా అందరూ కమిటీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, లేకపోతే వీలుంటే మా నవీనన్న చెప్పినట్టు గుడికాడలో కానీ, లేకపోతే అందుబాటులో మన గ్రీన్ ల్యాబ్స్లో ఇట్లా రమేష్ అన్న ఇళ్ళల్లో కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
Three two one.
ఇంకొక విషయం ఏంటంటే ఈ సంస్థలో నలభై మంది, ముప్పై మంది, యాభై మంది ఉన్నారు కాబట్టి ఎవరి చాలా బాగుంటుంది. అదే దేవస్థానంలో ఎనిమిది వందల మంది దాతలు ఉన్నారు కాబట్టి మనం దాన్ని మెయింటైన్ చేయలేము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఉంటే మీరు పర్సనల్గా గుడికాడ చేసుకొని మీరు వీడియోలలో పెట్టుకొని అన్ని చేసుకోండి. అమ్మవారి దగ్గర ఎవరైనా రావచ్చు, మన కులం అని ఏ కులం ఎవరైనా రావచ్చు. అలాంటి మన వైద్యం చేసే ఇలాంటి ప్రోగ్రాం మన గుడికాడ చేస్తుందంటే మీరు మీరు ఇన్స్టిట్యూషన్స్లో మీరు వాట్సాప్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. దేవస్థానం దాతలలో పెట్టడానికి ఎందుకు లేదంటే ఎనిమిది వందల మంది దాతలు ఆయన చేసిన నాకు చేయలేదని టాక్ వస్తుంది కాబట్టి అది మనం మెయింటైన్ చేయలేము. ఇది మాత్రం మీరు చిన్న నలభై యాభై మంది ఉన్నారు కాబట్టి మీరు ఏ ప్రోగ్రామ్ నాడు చేసుకుంటే అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, మనకు అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది.
అది అది కూడా కరెక్ట్.
నా ఆలోచన మాత్రమే, నేను డిమాండ్ కాదు, ఆలోచన చెప్తున్నాను.
అందరు.